కొమరం భీం జిల్లా వాంఖేడి మండలం ఎనోలి గ్రామస్తులు ఖాళీ బిందెలతో కలెక్టరేట్ ముందు ధర్నా చేపట్టారు. తాగునీటి సమస్య పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. తమ వద్ద వెంటనే జిల్లా కలెక్టర్ రావాలని, తాగునీటి సమస్య పరిష్కరించాలని ఆందోళనకారులు నినాదాలు చేశారు. తాగునీటి కోసం కిలోమీటర్ల దూరం నడవాల్సి వస్తుందని, గత ఐదేళ్ల నుంచి కష్టాలు తప్పడం లేదని గ్రామస్తులు, ప్రజాసంఘం నాయకులు వాపోయారు. జిల్లా అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తమ సమస్య తీసుకువెళ్లినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తాగునీటి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మాకు పోతా ఉన్నది నీళ్ళకి.
ఎక్కడ దూరం పోయి తీసుకొస్తారా?
దూరం వెళ్ళలేదు, వాళ్ళనే బోరింగ్ ఉన్నది కానీ అది వస్తలేదు, వస్తలేదు.
ఉమ్.
ఇటువంటి ఐతోళ్ళు ఐతోళ్ళు పోతేమో బిందె నీళ్ళు తెస్తారు. నా అసొంటికి పోతే ఎవడైనా కొట్టి ఇస్తే గింత గింత తెస్తారు.
కొమరంభీం జిల్లా వాంకిడి మండలంలోని ఎనోలి కొలంగూడ గ్రామంలో ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ వాళ్ళ కనీసం తాగునీరు లేనటువంటి పరిస్థితి. పలుమార్లు గ్రామస్తులు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి తాగునీటి సమస్య పరిష్కరించని వినతి పత్రాలు ఇచ్చి ఆ సమస్య దృష్టికి తీసుకెళ్లినప్పటికీ రేపు మాపంటూ ఈరోజు సంవత్సరం గడుస్తున్నప్పటికీ ఇప్పుడు ఎండాకాలం వచ్చింది. అక్కడ ఎండాకాలం ఒకటే బోరు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి.
అది ఇంకా వస్తలేదు.
అందుకని ఈరోజు ఆ ఆ గ్రామస్తులు కనీసం ఇగో ముసలమ్మ కూడా ఈరోజు అక్కడ నీళ్ళ కోసం కష్టాలు పడుతున్న పరిస్థితి. బోరు కొట్టలేని వయసులో కూడా ఈరోజు తాగునీటి కోసం ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించి.